అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాము. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఆ రోజు రాత్రి పదకొండు గంటలవుతుంది. తాళం వేసి ఉన్న ఇనప ద్వారం బయట నుంచి ఒక పిలుపు వినపడింది. ఎవరా అని వచ్చి చూశాను. గుమ్మం ముందు ఒక పెద్దాయన ఉన్నారు. చాలా దూరం వచ్చినట్లుగా నలిగిపోయిన బట్టలతో చేతిలో చిన్న సంచితో నిలబడి ఉన్నారు. చిన్న కాగితంలోకి చూస్తూ, ఆనంద్, నెంబర్ ఎనిమిది యోగానంద వీధి ఇదే కదూ అని అడిగారు. అవును, నేనే ఆనంద్, ఇదే చిరునామా, మీరు అని అడిగాను. ఆయన చిన్నగా వణుకుతూ తడారిపోయిన తన పెదాలకు నాలుకతో తడుపుకుంటూ, బాబూ, నేను మీ నాన్నగారి మిత్రుడిని, మీ ఊరి నుండే వస్తున్నాను. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి మీ సాయం తీసుకోమని ఉత్తరాన్ని చేతిలో పెట్టారు. ఆయన ఆ ఉత్తరం ఇవ్వగానే నాన్నగారా అంటూ ఆ ఉత్తరాన్ని తీసుకొని ఆత్రంగా చదివాను. అందులో, ప్రియమైన ఆనంద్, నీకు నా ఆశీస్సులు. ఈ ఉత్తరం తీసుకొని వచ్చిన వ్యక్తి నా స్నేహితుడు, పేరు రామయ్య, చాలా కష్టజీవి. కొద్ది రోజుల క్రితం ఈయన కొడుకు ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. నష్టపరిహారం కోసం తిరుగుతున్నాడు. అది వస్తే ఆయనకు ఆయన భార్యకు రోజు గడవడానికి కాస్త తోడవుతుంది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసు వారు విచారణలు ట్రావెల్స్ వారు ఇస్తామని అన్న నష్టపరిహారపు పేపర్లు అన్నీ సేకరించి నీకు పంపాను. డబ్బులు హెడ్ ఆఫీస్లో తీసుకోమన్నారు. ఆయనకు హైదరాబాద్ కొత్త, ఏమీ తెలియదు. నువ్వు ఆయనకు సహాయం చేస్తావని నమ్ముతున్నాను. ఆరోగ్యం జాగ్రత్త నాయనా అని కుదిరినప్పుడు ఒక్కసారి ఊరికి రావాల్సిందిగా కోరుతూ మీ నాన్న అని ఉంది. నన్నే చూస్తూ నిలబడి ఉన్నారు రామయ్య గారు. ఒక్క నిమిషం ఆలోచించి ఆయనను లోపలికి ఆహ్వానించాను. మంచినీళ్లు తెచ్చి ఇచ్చి ఏమైనా తిన్నారా అని అడిగాను. లేదు బాబు, ప్రయాణం ఆలస్యం కావడంతో నాతో పాటు తెచ్చుకున్న రెండు పళ్ళు మాత్రం తిన్నానని చెప్పారు. నాలుగు దోశలు వేసుకొచ్చి అందులో కొద్దిగా ఊరగాయ వేసి ఆయన చేతిలో పెట్టాను. మీరు తింటూ ఉండండి అని చెప్పి ఆ గది బయటకు వచ్చి కొన్ని ఫోన్లు చేసుకుని తిరిగి ఆయన దగ్గరకు వచ్చాను. నేను వచ్చి చూసేసరికి ఆయన దోశలు ఆరగించి చేతిలో ఏవో పేపర్లను పట్టుకొని కూర్చున్నారు. నన్ను చూసి ఆ పేపర్లు నా చేతిలో పెట్టారు. అందులో యాక్సిడెంట్లో చనిపోయిన వారి అబ్బాయి ఫోటో కూడా ఉంది. కుర్రాడు చాలా అందంగా ఉన్నాడు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఇతడు నా ఒక్కగానొక్క కొడుకు. అంతకు ముందు పుట్టినవారు చిన్నతనంలోనే అనేక కారణాల వల్ల చనిపోయారు. ఇతడు మాత్రమే నాకు మిగిలాడు. పేరు మహేష్. కష్టపడి చదివించాను. బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నాడు. మమ్మల్ని చూసుకుంటానని, కష్టాలన్నీ తీరుతాయని చెప్పి ఉద్యోగంలో చేరాడు. ఆ రోజు రోడ్డు దాటుతుండగా యాక్సిడెంట్ జరిగింది. అక్కడికక్కడే చనిపోయాడు. నష్టపరిహారం తీసుకోవడం ఇష్టం లేక బిడ్డపైన వచ్చిన పైకం వద్దనుకున్నాము. కానీ రోజు రోజుకి నాలో శక్తి తగ్గిపోయింది. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. మీ నాన్నగారి బలవంతం మీద ఇప్పుడు వచ్చాను. నా కొడుకు సహాయం చేస్తారని చెప్పి నా ఈ ఉత్తరం ఇచ్చి పంపారు మీ నాన్నగారు అని ముగించారాయన. సరే, పొద్దుపోయింది, పడుకోండి అని చెప్పి నేను కూడా నిద్రపోయాను. పొద్దున లేచి స్నానాదికాలు ముగించుకొని కాఫీ తాగి ఇద్దరం బయలుదేరాము. దారిలో టిఫిన్ ముగించుకొని ఆయన తీసుకొచ్చిన పేపర్లలోని అడ్రస్ ప్రకారం ఆ ఆఫీసుకు చేరుకున్నాము. ఆనంద్, ఇక నేను చూసుకుంటాను, నువ్వు ఆఫీస్ వెళ్ళు అని అన్నారాయన. పర్లేదండి, నేను లీవ్ పెట్టానన్నాను. దగ్గరుండి ఆ నష్టపరిహారం ఇప్పించాను. చాలా thanks బాబు, నేను ఊరికి బయలుదేరుతాను, మా ఆవిడ ఒక్కతే ఉంటుంది ఇంట్లో అని చెప్పి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యారు రామయ్య గారు. రండి, నేనే మిమ్మల్ని బస్సు ఎక్కించి వెళ్తానని చెప్పి టికెట్ తీసి ఇచ్చి ఇప్పుడే వస్తానని వెళ్ళి దారిలో తినడానికి పళ్ళు అవి తెచ్చి రామయ్య చేతిలో పెట్టాను. ఆయన సంతోషంగా, ఆనంద్ బాబు, నా కోసం సెలవు పెట్టి మరీ చాలా సాయం చేశావు. ఊరు వెళ్ళగానే మీ నాన్నకు అన్ని విషయాలు చెప్పాలి, కృతజ్ఞతలు తెలియజేయాలి అన్నాడు. అప్పుడు నేను నవ్వుతూ రామయ్య గారి చేతులు పట్టుకొని, నేను మీ స్నేహితుడి కొడుకు ఆనంద్ని కాదండి, నా పేరు అరవింద్. మీరు వెళ్ళవలసిన చిరునామా మారి నా దగ్గరకు వచ్చారు. ఆ చిరునామా ఇంటికి వెళ్ళాలంటే అంత రాత్రిపూట పది కిలోమీటర్లు ప్రయాణం చెయ్యాలి. మీరేమో అలసిపోయి ఉన్నారు. అందుకే నేనే నిజం చెప్పలేదు. మీరు తెచ్చిన లెటర్లో ఫోన్ నెంబర్ ఉండడంతో వారికి ఫోన్ చేశాను. ఆ ఆనంద్ ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళారట. ఆ మిత్రుడికి విషయం చెప్పాను. ఆయన చాలా బాధపడ్డారు. నేను దగ్గరుండి చూసుకుంటానని చెప్పడంతో కాస్త కుదుట పడ్డాడు. మీకు జరిగిన నష్టం నేను తీర్చలేనిది, కానీ ఏదో నాకు చేతనైన సహాయం చెయ్యాలనిపించింది. నాకు ఆ తృప్తి చాలండి అన్నాను. బస్సు కదలడంతో ఒక్కసారి రామయ్య గారు తన కన్నీటితో నా చేతులను తడిపేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. నువ్వు బాగుండాలి బాబు అని ఆశీర్వదించారు. ఆ మాటే చాలనుకున్నాను నేను.
పదిహేను సంవత్సరాల క్రితం మా నాన్నగారు చనిపోయారు. ఇప్పుడు ఈ రామయ్య గారిని చూస్తూ ఉంటే ఆయన ముఖంలో మా నాన్నగారు కనిపించారు. ఆకాశంలోకి చూశాను. అక్కడే ఎక్కడో ఉండి ఉంటారు మా నాన్న. నాన్న, నా అభివృద్ధి చూడడానికి ఈ రూపంలో వచ్చావు నువ్వు. ఒక ఉత్తరం తీసుకువచ్చి నాకు చూపి నేను సాయం చేస్తానో లేదో అని పరీక్షించావా? మీ వంటి ఉత్తమమైన తండ్రికి కొడుకుగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను నాన్న. మీకు సంతోషమేనా నాన్న అంటూ ఆనంద బాష్పాలు రాల్చాను. సాయం చేయడానికి మనసు ఉంటే చాలు, మిగిలినవన్నీ దానికి తోడుగా నిలబడతాయి. కథ చదవగానే నాకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఈ కథ నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా నేను ఎప్పుడు దేవుడికి సంబంధించింది కథలు వెతుకుతుండగా నాకు ఈ కథ కనిపించింది. చాలా బాగా నచ్చి అందరికీ మీతో షేర్ చేసుకోవాలనిపించి, అవసరంలో ఉన్నవారికి సాయపడదామండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్నట్లుగా. జై శ్రీరామ్.